ఓం శాంతి. మార్చ్ పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, పదవికి ఆధారము చదువు. పాత భక్తులు ఎవరైతే ఉంటారో వారు బాగా చదువుకుంటారు మరియు పదవి కూడా మంచిది పొందుతారు. ప్రశ్న: ఎవరైతే తండ్రి స్మృతిలో ఉంటారో వారి గుర్తులు ఏమిటి? జవాబు: స్మృతిలో ఉండే వారిలో మంచి గుణాలు ఉంటాయి. వారు పవిత్రంగా అవుతూ ఉంటారు. రాయల్టీ పెరుగుతూ ఉంటుంది. పరస్పరములో మధురంగా క్షీరఖండముల పాలు పంచదార వలె కలిసిమెలిసి ఉంటారు. ఇతరులను చూడకుండా స్వయాన్ని చూసుకుంటారు. ఎవరైతే చేస్తారో వారే పొందుతారని వారి బుద్ధిలో ఉంటుంది. ఓం శాంతి. భారత్ యొక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఏదైతే ఉందో దాని శాస్త్రము గీత అని పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. ఈ గీతను ఎవరు గానము చేశారు? ఇది ఎవరికీ తెలీదు. ఇవి జ్ఞానానికి సంబంధించిన విషయాలు. ఇకపోతే ఈ హోలీ మొదలైనవేవి మన పండుగలు కావు. ఇవన్నీ భక్తి మార్గానికి సంబంధించిన పండుగలు. పండుగనేది కేవలం ఒక్క త్రిమూర్తి శివజయంతి మాత్రమే, అంతే. కేవలం శివజయంతి అని ఎప్పుడూ అనకూడదు. త్రిమూర్తి అన్న పదము ఉపయోగించకపోతే మనుషులు అర్థం చేసుకోరు. ఏ విధంగా త్రిమూర్తి చిత్రము ఉంది, దాని కింద దైవీ స్వరాజ్యము మీ జన్మసిద్ధ అధికారమని రాసి ఉండాలి. శివభగవానుడు తండ్రి కూడా కదా, వారు తప్పకుండా వస్తారు. వచ్చి స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారు. స్వర్గానికి యజమానులుగా అయ్యిందే రాజయోగాన్ని నేర్చుకోవడం ద్వారా. లోపల చిత్రాలలోనైతే ఎంతో జ్ఞానము ఉంది. చిత్రాలను ఏ విధంగా తయారు చేయాలంటే వాటిని చూసి మనుషులు ఆశ్చర్యపోవాలి. అది కూడా ఎవరైతే చాలా ఎక్కువ భక్తి చేసి ఉంటారో వారే చాలా బాగా జ్ఞానాన్ని తీసుకుంటారు.
తక్కువ భక్తిని చేసేవారు జ్ఞానాన్ని కూడా తక్కువగానే తీసుకుంటారు. కావున పదవిని కూడా తక్కువగానే పొందుతారు. దాసదాసీలలో కూడా నెంబరు వారుగా ఉంటారు కదా. మొత్తం ఆధారమంతా చదువుపైనే ఉంది. మీలో కూడా మంచి రీతిలో యుక్తిగా మాట్లాడగలిగేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. మంచి పిల్లల నడవడిక కూడా మంచిగా ఉంటుంది. గుణాలు కూడా సుందరంగా ఉండాలి. ఎంతగా తండ్రి స్మృతిలో ఉంటారో అంతగా పవిత్రంగా అవుతూ ఉంటారు మరియు రాయల్టీ కూడా పెరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల అయితే శూద్రుల నడవడిక చాలా బాగుంటుంది మరియు ఇక్కడ బ్రాహ్మణ పిల్లల యొక్క నడవడిక ఎలా ఉందంటే ఇక అడగకండి. అందుకే వాళ్ళు కూడా అంటారు, ఏమిటి వీరిని ఈశ్వరుడు చదివిస్తున్నారా? కావున పిల్లల యొక్క నడవడిక ఈ విధంగా ఉండకూడదు. చాలా మధురంగా క్షీరఖండము వలె ఉండాలి. ఎవరైతే చేస్తారో వారే పొందుతారు, చేయకపోతే పొందరు. తండ్రి అయితే బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. మొట్టమొదటైతే అనంతమైన తండ్రి యొక్క పరిచయాన్ని ఇస్తూ ఉండండి. త్రిమూర్తి చిత్రమైతే చాలా బాగుంది. అందులో స్వర్గము మరియు నరకము కూడా రెండు వైపులా ఉన్నాయి. సృష్టి చక్రములో కూడా స్పష్టంగా ఉంది. ఏ ధర్మము వారికైనా ఈ సృష్టి చక్రము చిత్రముపై మరియు కల్పవృక్షము చిత్రముపై మీరు ఇలా అర్థం చేయించవచ్చు. ఈ లెక్కన మీరు కొత్త ప్రపంచమైన స్వర్గంలోకి రాలేరు. ఎవరైతే అన్నింటికన్నా ఉన్నతమైన ధర్మానికి చెందిన వారిగా ఉండేవారో, అందరికన్నా ధనవంతులుగా ఉండేవారో వారే అందరికన్నా పేదవారిగా అయ్యారు. ఎవరైతే అందరికన్నా మొట్టమొదటగా ఉండేవారో సంఖ్య కూడా వారిదే అధికంగా ఉండాలి. కానీ హిందువులు అనేక మంది ఇతర ధర్మాలలోకి బదిలీ అయిపోయారు. తమ ధర్మము గురించి తెలియని కారణంగా ఇతర ధర్మాలలోకి వెళ్ళిపోయారు లేదా హిందూ ధర్మమని చెప్పుకుంటారు.
తమ ధర్మము గురించి కూడా అర్థం చేసుకోరు. ఈశ్వరుణ్ణి శాంతిదేవ అని ఎంతగానో పిలుస్తారు. కానీ శాంతి యొక్క అర్థాన్ని అర్థం చేసుకోరు. ఒకరికొకరు శాంతి బహుమతులను ఇచ్చుకుంటూ ఉంటారు. విశ్వములో శాంతిని స్థాపన చేయడానికి నిమిత్తమైన పిల్లలైన మీకు ఇక్కడ తండ్రి విశ్వరాజ్యాన్ని బహుమతిగా ఇస్తారు. ఈ బహుమతి కూడా నెంబర్ వారు పురుషార్థానుసారంగా లభిస్తుంది. ఇచ్చేవారు భగవంతుడైన తండ్రి. బహుమతి ఎంత గొప్పది! సూర్యవంశీ విశ్వరాజ్యాధికారము. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో మొత్తం విశ్వం యొక్క చరిత్ర, భూగోళము, వర్ణాలు మొదలైనవన్నీ ఉన్నాయి. విశ్వరాజ్యాధికారాన్ని తీసుకోవాలంటే కొంత శ్రమ కూడా చేయవలసి ఉంటుంది. పాయింట్లయితే చాలా సహజమైనవి. టీచర్ ఏ పనిని అప్పజెప్తారో దానిని చేసి చూపించాలి. అప్పుడు ఎవరిలో పూర్తి జ్ఞానముందనేది బాబా చూస్తారు. కొందరు పిల్లలైతే మురళిపై కూడా శ్రద్ధ పెట్టరు. మురళిని ప్రతిరోజు చదవరు. ఎవరైతే మురళిని చదవరో వారు ఎవరి కళ్యాణమునైనా ఏం చేయగలరు? ఏమాత్రము కళ్యాణము చేయని పిల్లలు ఎంతోమంది ఉన్నారు. వారు తమ కళ్యాణము చేసుకోరు, ఇతరుల కళ్యాణము చేయరు. అందుకే వారిని గుర్రపు స్వారీ వారు, పాదచారులని అంటారు. ఎవరో కొద్దిమందే మహారథులు ఉన్నారు. ఎవరెవరు మహారథులనేది స్వయం కూడా అర్థం చేసుకోగలరు. బాబా గుల్జార్ను, కుమార్కాను, మనోహర్ను పంపించండని అంటారు. ఎందుకంటే స్వయం గుర్రపు స్వారీ వారి వలె ఉన్నారు. వాళ్ళు మహారథులు. తండ్రి అయితే పిల్లలందరినీ బాగా తెలుసుకోగలరు. కొందరిపై గ్రహచారము కూడా కూర్చుంటుంది కదా. కొన్నిసార్లు మంచి మంచి పిల్లలకు కూడా మాయా తుఫానులు రావడంతో వారు వెర్రివారి వలె అయిపోతారు. జ్ఞానము వైపుకు అటెన్షన్ వెళ్ళదు. బాబాకు ప్రతి ఒక్కరి సేవ ద్వారా తెలుస్తుంది కదా. సేవ చేసేవారు తమ పూర్తి సమాచారాన్ని బాబాకు ఇస్తూ ఉంటారు.
గీతా భగవానుడు మనల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారని పిల్లలైనా మీకు తెలుసు. ఆ గీతను కూడా కంఠస్థం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వారు వేలాది రూపాయలను సంపాదిస్తారు. మీరు బ్రాహ్మణ సాంప్రదాయానికి చెందినవారు, తర్వాత దైవీ సాంప్రదాయానికి చెందిన వారిగా అవుతారు. అందరూ తమను తాము ఈశ్వరుని సంతానంగా కూడా చెప్పుకుంటారు. మళ్ళీ మనమందరము ఈశ్వరులమే అని అంటారు. ఎవరికి ఏది తోస్తే అది చెప్తూ ఉంటారు. భక్తి మార్గంలో మనుషుల పరిస్థితి ఎలా అయిపోయింది? ఈ ప్రపంచమే ఇనుపయుగముగా పతితంగా ఉంది. ఈ చిత్రాల ద్వారా చాలా బాగా అర్థం చేయించగలరు. దానితో పాటు దైవీ గుణాలు కూడా కావాలి. లోపల బయట సత్యత ఉండాలి. ఆత్మయే అసత్యంగా అయిపోయింది. దానిని మళ్ళీ సత్యమైన తండ్రి సత్యంగా తయారు చేస్తారు. తండ్రే వచ్చి స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారు. దైవీ గుణాలను ధారణ చేయిస్తారు. మనము ఈ విధంగా లక్ష్మీనారాయణల వలె గుణవంతులుగా అవుతూ ఉన్నామని పిల్లలైనా మీకు తెలుసు. స్వయాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. నాలో ఎటువంటి ఆసురీ గుణాలైతే లేవు కదా. నడుస్తూ నడుస్తూ మాయా చెంపదెబ్బ ఎలా తగులుతుందంటే ఇక ఒక్కసారిగా స్పృహ కోల్పోయి కింద పడిపోతారు. మీ కొరకు ఈ జ్ఞానము మరియు విజ్ఞానమే హోలీ ధురియా వంటివి. వాళ్ళు కూడా హోలీని మరియు ధురియాను జరుపుకుంటారు. కానీ వాటి అర్థమేమిటి? ఇది కూడా ఎవరికీ తెలీదు. వాస్తవానికి ఇవి జ్ఞానము మరియు విజ్ఞానము. వీటి ద్వారా మీరు స్వయాన్ని చాలా ఉన్నతమైన వారిగా తయారు చేసుకుంటారు. వాళ్ళైతే ఏమేమి చేస్తూ ఉంటారు? ఒకరిపై ఒకరు ధూళి వేసుకుంటారు. ఎందుకంటే ఇది రౌరవ నరకము.
కొత్త ప్రపంచపు స్థాపన మరియు పాత ప్రపంచపు వినాశనము యొక్క కర్తవ్యము నడుస్తూ ఉంది. ఈశ్వరీయ సంతానమైన మిమ్మల్ని కూడా మాయ ఒక్కసారిగా పిడికిలితో ఎలా కొడుతుందంటే ఇక మీరు జోరుగా వెళ్ళి ఊబిలో పడిపోతారు. ఇక తర్వాత అందులో నుండి బయటపడడము చాలా కష్టమవుతుంది. ఇందులో ఆశీర్వాదము మొదలైన వాటి విషయమేదీ ఉండదు. ఇక మళ్ళీ ఇటువైపు పైకి ఎక్కడము చాలా కష్టమవుతుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. మాయా దాడి నుండి రక్షించుకునేందుకు ఎప్పుడూ కూడా దేహాభిమానములో చిక్కుకోకండి. సదా అప్రమత్తంగా ఉండాలి. అందరూ సోదరీ సోదరులే. బాబా ఏదైతే నేర్పించారో దానినే అక్కయ్యలు నేర్పిస్తారు. ఇందులో బలిహారము తండ్రిదే, గొప్పతనము తండ్రిదే, అంతేగాని అక్కయ్యలది కాదు. బ్రహ్మ యొక్క గొప్పతనము కూడా ఏమీ లేదు. వీరు కూడా పురుషార్థము ద్వారా నేర్చుకున్నారు. పురుషార్థము బాగా చేశారు అనగా తమ కళ్యాణమును చేసుకున్నారు. వారు మనకు కూడా నేర్పిస్తున్నారు. తద్వారా మనము మన కళ్యాణము చేసుకుంటాము. ఈరోజు హోలీ. ఇప్పుడు హోలీ గురించిన జ్ఞానాన్ని కూడా వినిపిస్తూ ఉంటారు. జ్ఞానము మరియు విజ్ఞానము. చదువును నాలెడ్జ్ అని అంటారు. విజ్ఞానము అంటే ఏమిటి? ఇది ఎవరికీ తెలియదు. విజ్ఞానమనేది జ్ఞానము కంటే కూడా అతీతమైనది. జ్ఞానము మీకు ఇక్కడ లభిస్తుంది. దీని ద్వారా మీరు ప్రాలబ్ధాన్ని పొందుతారు. ఇకపోతే అది శాంతిధామము. ఇక్కడ పాత్రను అభినయించి అలసిపోతారు. కావున మళ్ళీ శాంతిలోకి వెళ్ళాలని కోరుకుంటారు. ఇప్పుడు మీ బుద్ధిలో ఈ చక్రము యొక్క జ్ఞానము ఉంది. ఇప్పుడు మనము స్వర్గంలోకి వెళ్తాము. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటూ నరకములోకి వస్తాము.
మళ్ళీ అదే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఇలా నడుస్తూనే ఉంటుంది. దీని నుండి ఎవరూ విముక్తులవ్వలేరు. అసలు ఈ డ్రామా ఎందుకు తయారయ్యిందని కొందరు అడుగుతారు. అరే, ఇది కొత్త ప్రపంచము మరియు పాత ప్రపంచముల ఆట. ఇది అనాదిగా తయారై ఉంది. వారికి వృక్షముపై అర్థం చేయించడం చాలా మంచిది. అన్నింటికన్నా మొదటి ముఖ్యమైన విషయం ఏమిటంటే, తండ్రిని స్మృతి చేసినట్లయితే పావనంగా అయిపోతారు. ఈ కులానికి చెందిన వారిలో ఎవరెవరు ఇతర ధర్మాలలోకి బదిలీ అయిపోయారనేది మున్ముందు తెలుస్తూ ఉంటుంది. వారందరూ కూడా ఆయా ధర్మాల నుండి బయటకు వస్తూ ఉంటారు. ఎప్పుడైతే అందరూ వచ్చేస్తారో అప్పుడు మనుషులు ఆశ్చర్యపోతారు. దేహాభిమానాన్ని వదిలి దేహీ అభిమానులుగా అవ్వండని అందరికీ ఇదే చెప్పాలి. మీ కొరకైతే ఈ చదువే పెద్ద పండుగ. దీని ద్వారా మీకు ఎంత సంపాదన జరుగుతుంది? వారైతే ఈ పండుగలను జరుపుకోవడంలో ఎంత ధనము మొదలైన వాటిని వృధా చేస్తారు. ఎంతగా గొడవలు మొదలైనవి జరుగుతాయి. పంచాయతీ రాజ్యములో ఎన్నో గొడవలే గొడవలు జరుగుతాయి. ఎవరికైనా లంచమిచ్చైనా సరే చంపించడానికి ప్రయత్నం చేస్తారు. ఇటువంటి ఉదాహరణలు ఎన్నో ఉంటూనే ఉంటాయి. సత్యయుగంలో ఉపద్రవ ఉపద్రవాలేవి ఉండవని పిల్లలకు తెలుసు. రావణరాజ్యములో ఎన్నో ఉపద్రవాలు ఉన్నాయి. ఇప్పుడైతే తమో ప్రధానంగా ఉన్నారు కదా. ఒకరి అభిప్రాయము మరొకరితో కలవని కారణంగా ఎన్ని గొడవలు జరుగుతూ ఉన్నాయి. అందుకే తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు, ఈ పాత ప్రపంచాన్ని మరచి ఒంటరిగా అయిపోండి, ఇంటిని స్మృతి చేయండి, మీ సుఖధామాన్ని గుర్తు చేయండి. ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకండి కూడా, లేకపోతే నష్టము కలుగుతుంది.
చాలా మధురంగా, శాంతిగా, ప్రేమగా మాట్లాడటము మంచిది. ఎక్కువగా మాట్లాడకపోవడము మంచిది. శాంతిగా ఉండడము అన్నింటికన్నా మంచిది. పిల్లలైన మీరైతే శాంతితో విజయాన్ని పొందుతారు. ఒక్క తండ్రి పట్ల తప్ప ఇంకెవరి పట్ల ప్రీతిని పెట్టుకోకూడదు. తండ్రి నుండి ఎంత ఆస్తి తీసుకోవాలనుకుంటే అంత తీసుకోండి. లేదంటే లౌకిక తండ్రి యొక్క ఆస్తిపై ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇందులో ఏ గొడవలు ఉండవు. ఎంత కావాలనుకుంటే అంత తమ చదువు ద్వారా తీసుకోవచ్చు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, సత్యమైన తండ్రి సత్యంగా తయారు చేయడానికి వచ్చారు. అందుకే సత్యతతో నడుచుకోవాలి. స్వయాన్ని చెక్ చేసుకోవాలి. నాలో ఆసురీ గుణాలేమీ లేవు కదా, నేను ఎక్కువగా మాట్లాడటం లేదు కదా. చాలా మధురంగా ఉంటూ శాంతిగా మరియు ప్రేమగా మాట్లాడాలి. రెండో పాయింట్, మురళిపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. మురళిని ప్రతిరోజు చదువుకోవాలి. తమ మరియు ఇతరుల కళ్యాణము చేయాలి. టీచరు ఏ పనిని అప్పచెప్తారో అది చేసి చూపించాలి. వరదానము, హోలీ అనే పదము యొక్క అర్థాన్ని జీవితంలోకి తీసుకువచ్చి పురుషార్థము యొక్క వేగాన్ని తీవ్రతరము చేసే తీవ్ర పురుషార్థి భవ. వివరణ, హోలీ అనగా అర్థము ఏ విషయమైతే అయిపోయిందో, గడిచిపోయిందో దానిని పూర్తిగా సమాప్తం చేయాలి. గతం గతః చేసి ముందుకు వెళ్ళడము, ఇదే హోలీని జరుపుకోవడము. గడిచిపోయిన విషయం ఎలా అనిపించాలంటే అది ఏదో జన్మకు సంబంధించిన చాలా పాత విషయంగా అనిపించాలి.
ఎప్పుడైతే ఇటువంటి స్థితి ఏర్పడుతుందో అప్పుడు పురుషార్థము యొక్క వేగము తీవ్రతరము అవుతుంది. కావున స్వయం లేక ఇతరుల యొక్క గడిచిపోయిన విషయాలను ఎప్పుడూ చింతనలోకి తీసుకురాకండి, మనసులో పెట్టుకోకండి మరియు వర్ణనైతే అసలు ఎప్పుడూ చేయకండి. అప్పుడే తీవ్ర పురుషార్థులుగా అవ్వగలరు. స్లోగన్: స్నేహమే సహజ స్మృతికి సాధనము. అందుకే సదా స్నేహిగా ఉండండి మరియు స్నేహిగా తయారు చేయండి. మాతేశ్వరి గారి అమూల్య మహావాక్యాలు. బంధనాలలో ఉన్న గుప్తమైన గోపికలకు గాయనముంది. పాట బిన్ దేఖే ప్యార్ కరూ ఘర్ బైఠే యాద్ కరూ. ఈ పాట అమితానందాన్ని అనుభవం చేస్తున్న బంధనములో ఉన్న ఒక గోపిక పాడింది. ఇది కల్పకల్పము యొక్క విచిత్రమైన ఆట. చూడకుండానే ప్రేమిస్తారు. పాపం ప్రపంచానికి ఏం తెలుసు? కల్పక్రితము యొక్క పాత్ర అదే విధంగా రిపీట్ అవుతూ ఉంది. ఆ గోపిక ఇల్లు వాకిలిని వదలకపోయినా సరే స్మృతితో కర్మబంధనాలను సమాప్తం చేసుకుంటుంది. కనుక ఎంతగా సంతోషంలో ఊగుతూ అమితానందములో పాడుతుంది. వాస్తవానికి ఇంటిని వదిలే విషయమేమీ లేదు. ఇంట్లో కూర్చొనే చూడకుండానే ఆ సుఖంలో ఉంటూ సేవ చెయ్యాలి. ఏ సేవ చెయ్యాలి? పవిత్రంగా అయ్యి పవిత్రంగా తయారు చేసే సేవ. మీకిప్పుడు మూడవ నేత్రము లభించింది. ఆది నుండి మొదలుకొని అంతిమము వరకు బీజము మరియు వృక్షము యొక్క రహస్యము మీ దృష్టిలో ఉంది. కనుక గొప్పతనము ఈ జీవితానిదే. ఈ జ్ఞానము ద్వారా ఇరవై ఒక్క జన్మల కొరకు సౌభాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. ఇందులో ఒకవేళ ఏవైనా లోకమర్యాదలు, వికారీ కులమర్యాదలు ఉన్నట్లయితే వారు సేవ చేయలేకపోతారు. ఇది మీలోని లోపమే. ఈ బ్రహ్మకుమారీలు ఇంట్లో గొడవలు సృష్టించడానికి వచ్చారని చాలామంది అనుకుంటారు. కానీ ఇందులో ఇంట్లో గొడవలు సృష్టించే విషయమేమీ లేదు.
ఇంట్లో కూర్చొనే పవిత్రంగా ఉండాలి మరియు సేవ చేయాలి. ఇందులో ఎటువంటి కష్టము లేదు. పవిత్రంగా అయినప్పుడే పవిత్ర ప్రపంచంలోకి వెళ్లేందుకు అధికారులుగా అవుతారు. ఇకపోతే ఎవరైతే పవిత్ర ప్రపంచంలోకి వెళ్ళేది లేదో వారు కల్పపూర్వము వలె శత్రుత్వపు పాత్రను పోషిస్తారు. ఇందులో ఎవరి దోషము లేదు. ఏ విధంగా మనము పరమాత్మ కార్యము గురించి తెలుసుకుంటామో అదేవిధంగా డ్రామాలోని ప్రతి ఒక్కరి పాత్రను గురించి తెలుసుకున్నాము. కనుక ఇందులో ద్వేషము కలగదు. ఇటువంటి తీవ్ర పురుషార్థి గోపికలు రేస్ చేసి విజయమాలలోకి కూడా రాగలరు. అచ్చా, ఓం శాంతి. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: జ్ఞానానికి సంబంధించిన గుహ్యమైన విషయాలేవైతే ఉన్నాయో వాటిని స్పష్టము చేసే విధి మీ వద్ద చాలా బాగుంది మరియు స్పష్టీకరణ ఉంది. ఒక్కొక్క పాయింట్ను లాజికల్గా స్పష్టము చెయ్యగలరు. మీరు మీ అథారిటీ కలవారు. ఇవి ఏవో మనోకల్పితమైన లేక ఊహించుకున్న విషయాలైతే కావు. ఇవి యథార్థమైనవి. అనుభవము ఉంది. అనుభవము యొక్క అథారిటీ, జ్ఞానము యొక్క అథారిటీ, సత్యత యొక్క అథారిటీ, ఎన్ని అథారిటీలు ఉన్నాయి? కావున అథారిటీ మరియు స్నేహము కార్యములో ఈ రెండింటినీ కలిపి ఉపయోగించండి. ఓం శాంతి.